హాయ్, హలో, వనక్కం, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ చూపించే శారీస్ అన్నీ కూడా very sweet and short video అండి. మహేశ్వరీస్. నేను మహేశ్వరి సిల్క్ అని కానీ కాటన్ అని కానీ చెప్పనండి, ఎందుకంటే కొందరు సిల్క్ అని కొందరు కాటన్ అని, సో ఎవరు తీసుకునే విధంగా వాళ్ళు తీసుకుంటున్నారు. అయితే నేను చెప్పేది ఏంటంటే సమ్మర్కి చాలా బాగుంటాయండి మహేశ్వరి శారీస్. మీ అందరి వార్డ్రోబ్లో ఉండే ఉంటాయి, కానీ సమ్మర్కి చాలా బాగుంటాయి. ఎందుకో చెప్తాను వినండి. మెయింటెనెన్స్ ఫ్రీ, ఎందుకంటే వీటికి గంజి కానీ ఐరన్ కానీ అవసరం లేదు. మంచిగా పిండేసుకొని హ్యాపీగా ఒక వన్ టూ అవర్స్లో ఆరిపోయే శారీస్ అనమాట. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఇవి మనకి అన్ని సీజన్స్లోకి కూడా బాగుంటాయండి. సో ఈ సమ్మర్ పర్పసే కాకుండా మీకు అన్ని వెదర్స్కి మంచిగా యూజ్ అయ్యే ఫ్యాబ్రిక్, ఎస్పెషల్ మహేశ్వరీస్. అయితే మనం సెల్ చేసేది మిస్ప్రింట్ శారీస్ అండి. కానీ ఈ వీడియోలో ఒక స్పెషాలిటీ ఏంటి అంటే fresh mix, ninety nine point nine percent misprint mistake కూడా రాదండి. ఓకే కదా, ఒక్కసారి శారీ లుక్ వేసుకోండి, ఎంత బాగుందో మీకే తెలుస్తుంది. బ్యూటిఫుల్గా ఉండబోతున్నాయండి ఈ శారీ మట్టుకు. మీకు ఈ విధంగా బ్లౌజ్ వస్తుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, వెరీ రిచ్ కలంకారీ పళ్ళు వస్తుంది. అండ్ శారీ లుక్ మాత్రం చాలా డీసెంట్గా ఉందండి. సో ఇది సింగిల్, మ్యాక్సిమం ఇవి టూ టు త్రీ పీసెస్ మాత్రమే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. జరీ బార్డర్స్ వస్తాయన్నమాట. చిన్న మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు, ninety nine point nine percent mistakes రావు. కానీ ఎక్కడైనా అరకొర తగిలినా మేము అడ్జస్ట్ అవుతామన్న వాళ్ళు మాత్రమే మీ ఆర్డర్స్ ప్లేస్ చేయండి, మిగిలిన వాళ్ళు చెయ్యకండి, ఓకేనా. Sari price is like triple five అండి, సారీ ఫైవ్ ఫిఫ్టీలోనే ఇచ్చేస్తాను. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నాకు వచ్చిన wholesale price four fifty rupees అండి, ఓపెన్గా చెప్తున్నాను. విత్ జిఎస్టీ ట్రాన్స్పోర్ట్ అన్నీ కలుపుకుంటే ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయండి. ఎందుకో చెప్తాను, ఇవి లూజ్లో కూడా వస్తాయి. లూజ్లో వచ్చినప్పుడు మనకు తక్కువలో వస్తాయి. మనం ఫోర్ ఎయిటీ ఫైవ్లో కూడా ఇచ్చాం. కానీ ఇవన్నీ కూడా మీకు కవర్ కవర్ ప్యాకింగ్లో వచ్చిన శారీస్. సో ఇవన్నీ కూడా మీకు ఆ రేట్ పడుతుంది, ఫైవ్ ఫిఫ్టీ అండి. Shipping will be additional. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. శారీ నెంబర్ టూ అండి, మెరూన్ కలర్ విత్ బూటాస్ మోడల్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఈ బార్డర్స్ వస్తుంది. శారీ కోడ్ ఇట్లా స్క్రీన్ షాట్ తీసుకోండి. For the price of only, మంచి ప్రైస్ అంటే మంచి ప్రైస్ అండి, నేను ఎక్కువ ఏం తీసుకోవట్లేదు. నచ్చిన వాళ్ళు మాత్రమే మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. Five fifty shipping will be additional. అన్ని శారీస్ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇదిగోండి ఇట్లా స్క్రీన్ షాట్, ఓకేనా. ఇలా పళ్ళు వస్తుంది చక్కగా, బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా ఈ విధంగా వచ్చింది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇంక ఓపెన్ చేయనండి, జస్ట్ మీకు ఐడియా కోసం చూపించాను. ఇప్పుడు నార్మల్గా మీకు ఓపెన్ చేయకుండానే చూపిస్తాను. సో ఓకే కదా ఫ్రెండ్స్, మీకు ఐడియా కోసం నేను ఓపెన్ చేసి చూపించాను. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ వైజ్ అయితే అన్డౌటెడ్. ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇంకొక beautiful design with beautiful colour combination. Colour చాలా డీసెంట్గా ఉందండి, మంచి colour combination, matte shade, five fifty, ఓకేనా. Five fifty shipping will be additional. నేను ఒకటే చెప్తానండి, నిన్న మొన్న మేడం ఒకటే అడ్రస్కి ఎందుకు రెండు రెండు షిప్పింగ్లు అంటున్నారు. వెయిట్ ఆఫ్ the శారీస్ని బట్టి షిప్పింగ్ ఉంటుందండి. నేను షిప్పింగ్ ఛార్జెస్ చెప్తాను, నచ్చిన వాళ్ళే తీసుకోండి. ఇది పళ్ళు వస్తుంది అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది ఈ విధంగా, ఓకేనా. సెల్ఫ్లోనే నేను ఒకటే చెప్తానండి, నేను ఎంత గ్యారంటీ ఇవ్వగలను అంటే ఈ శారీస్ మీకు స్టిల్ ఎయిట్ డబల్ నైన్లో రన్ అవుతున్నాయో లేదో చూసుకోండి, మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాకనే పర్చేస్ చేసుకోండి, ఏం ప్రాబ్లం లేదు. ఓకేనా? ఇది కూడా చాలా బాగుందండి, డీసెంట్గా ఉంది, కొంచెం కలంకారీ డిజైన్. నచ్చిన వాళ్ళు screen shot. Five fifty shipping will be additional. అయిపోయినాక మేడం అయిపోయినాయి ఇంకా మళ్ళీ రావా అని అడుగుతారు. దానికన్నా ముందు మీరే చక్కగా ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ పెట్టుకోండి. ఇప్పుడు పెడుతున్న కలరు అసలు ఎంత బాగుందో, it's like awesome, చాలా బాగుంటుంది కట్టుకుంటే. నాకు పర్సనల్గా నచ్చింది, చాలా చాలా నచ్చింది colour. So five fifty shipping అనేది అడిషనల్. అన్నిటికీ దాదాపుగా సెల్ఫ్లోనే ఇట్లా బూటాస్ బ్లౌజ్ వచ్చిందండి. నేను ఏం చెప్తానంటే ఈ శారీస్ నేను గ్యారంటీ ఇస్తా, ఇంకా స్టిల్ ఎయిట్ డబల్ నైన్లో రన్ అవుతున్నాయి. మీరు కావాలంటే చెక్ చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్, సీదా కలర్ అండి, ఇది కూడా బాగుంది. అన్ని మంచి కలర్స్ అండి, మీకు ఏ కలర్ లేదో చూసుకొని ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ డార్క్ షేడ్లో పెడుతున్నాను. సమ్మర్కి ఒక కాటన్ శారీ తీసుకుంటారండి, it's okay, కానీ తర్వాత అది మెయింటెనెన్స్ చేయడం కష్టంగా ఉంటుంది. ఓన్లీ మనకి ప్యూర్ మల్మల్ కాటన్ అయితే తప్ప మెయింటెనెన్స్ చేయడం చాలా కష్టం. ఆ గంజి పెట్టాలి, ఐరన్ చేయాలి, it takes time. So ఇప్పుడు మనందరం సింపుల్గా ఎట్లా అయిపోవాలి, హ్యాపీగా డే త్రూ కట్టుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ కావాలంటే first option is linen, Jamdani linen. తర్వాత ఇప్పుడు వచ్చింది మహేశ్వరి. ఓకేనా? అంతకుముందు ఆల్టర్నేటివ్ ఉండే లెనిన్స్, ఇప్పుడు వచ్చి మనకి జామ్దాని. ఇప్పుడు నేను చూపించిన ఎల్లో శారీకి మీ దగ్గర గ్రీన్ బ్లౌజ్ ఏమున్నా పేర్ చేయండి. ఎల్లోకి ఎల్లో వేసేదానికన్నా కూడా ఇలా గ్రీన్ వేస్తే బాగుంటుంది. అది నా పర్సనల్ ఒపీనియన్. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇగోండి, ఇది కూడా చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ కాంబినేషన్ చాలా చాలా బాగుందండి. ఇది కూడా ఈ ప్రైస్ వేయండి, ఎంత బాగుందో చూడండి. సేమ్ అండి, ఫైవ్ ఫిఫ్టీ షిప్పింగ్ అనేది అడిషనల్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. ఇదేం లేదండి, మాకు చిన్న ప్రింట్ కావాలి, నైస్గా కావాలనుకున్న వాళ్ళకి ఈ ప్రింట్స్. లేదండి మేము కొంచెం పెద్ద ప్రింట్ కట్టుకుంటాం అనుకున్న వాళ్ళకి ఆ డిజైన్ తీసుకోవచ్చు. ఓకేనా? ఇంకొక బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ ఇందులోనే friends, five fifty shipping will be additional. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్. సింగిల్ శారీ అయితే కనుక మీకు సెవెంటీ రూపీస్ పడుతుందండి. టూ శారీస్ అయితే వన్ ట్వంటీ, త్రీ శారీస్ అయితే వన్ ఫార్టీ, ఫోర్ శారీస్ అయితే one sixty. Shipping is high అంట. నిన్న ఒక ఆవిడ పెట్టింది, మాకేం ఫ్రీగా పంపించట్లేదు మేడం ఎవరు, మేము పోస్టల్లో డబుల్ పే చేస్తేనే పంపిస్తున్నారు, వెయిట్ ఆఫ్ the శారీస్ని బట్టి. ఓకేనా? సో అది గమనించగలరు. మాకు అక్కడ పెరిగినప్పుడు మేము పెంచాలిగా. సో పర్సనల్గా కొంచెం ఈ ఎల్లోని ఇష్టపడే వాళ్ళు ఉంటారు, ఈ ఎల్లోని హ్యాపీగా మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. అంటే వర్కింగ్ ఉమెన్కి ఇప్పుడు జరీ బార్డర్స్ వద్దనుకుంటారు కదా, సో జరీ బార్డర్స్ వద్దు అనుకున్నప్పుడు ఇలా ఈ బార్డర్స్ మీరు పిక్ చేసుకోవచ్చు. అగైన్ ఒక బ్యూటిఫుల్ కలర్ ఇన్ బుజ్జి బుజ్జి ప్రింట్, మంచిగా ఉన్నది. మాకు పెద్ద ప్రింట్ వద్దండి అనుకున్న వాళ్ళకి ఇది బాగుంటుంది. ఇక్కడ ఎస్పెషల్గా బాతిక్ స్టైల్ రావడం శారీకి యాడెడ్ వాల్యూ అనుకోవచ్చు. సో నెక్స్ట్ ఇగోండి, ఈ కలర్ కూడా బాగుందండి. మనము ఫస్ట్ పీస్ చూసాం కదా, అది రెడ్ ఫ్రెండ్స్, ఇది కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇది పింక్. నేను ఫస్ట్ ఓపెన్ చేసి చూపించాను కదా, అది రెడ్ షేడ్, ఇది డార్క్ పొమగ్రనేట్ కలర్, దానిమ్మ గింజల కలర్. పర్ఫెక్ట్గా చెప్పాలంటే ఇంకా దానికన్నా డార్కే ఉందండి. నెక్స్ట్ స్మాల్ ప్రింట్లో ఒక గ్రీన్ చూపిస్తున్నానండి.
ఈ వీడియో నుంచి గివ్ అవే ఉంటుందండి. సో హండ్రెడ్ లైక్స్ ఇవ్వండి, గివ్ అవేనే అనౌన్స్ చేస్తాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, మంచి గ్రీన్ అండి. ఇది మీకు బ్లాక్ లాగా కనిపిస్తే ఇది బ్లాక్ కాదు, డార్క్ బాటిల్ గ్రీన్ షేడ్. ఓకేనా? నెక్స్ట్ డార్క్ బాటిల్ గ్రీన్లోనే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్. పెద్ద ప్రింట్స్ కావాలనుకున్న వాళ్ళు ఇవి. అందరికీ పెద్ద ప్రింట్స్ ఇష్టం ఉండవు కదా, ఒక్కొక్క టేస్ట్ ఒక్కొక్కలాగా ఉంటుంది కదా. సో చిన్న ప్రింట్స్ కావాలనుకున్న వాళ్ళు కూడా ఉన్నాయి. ఇది కూడా డార్క్ బాటిల్ గ్రీన్ అండి, బ్లాక్ కాదు. ఇప్పుడు నేను చూపించిన దాంట్లో ఒక్కటి కూడా బ్లాక్ రాలేదండి. Now let's move on to Ajrakh. ఈ అజ్రక్ కోసము ఎంతమంది అడుగుతారో ఇంకా లెక్కే లేదండి. అజ్రక్ డిజైన్కి అంత క్రేజ్ ఉంటుంది. సో ఫైవ్ ఎయిటీ ఫైవ్ పడుతుంది అజ్రక్ ప్రింట్స్ మాత్రం five eighty five, thirty five rupees extra తీసుకుంటున్నాను, అంతకన్నా ఏమి ఎక్కువ తీసుకోవట్లేదు ఫ్రెండ్స్. ఓకేనా? ఇందులో గ్రీన్ అండి, గ్రీన్, ఇది బ్లాక్ కాదు, గమనించాలి. ఇది గ్రీన్. ఇప్పుడు పెట్టేది పింక్. ఫస్ట్ పెట్టింది రెడ్ షేడ్, గ్రీన్ అండి, ఇది పింక్ వస్తుంది. ఓకేనా? And next one last design Ajraks five eighty five rupees పడుతుందండి. Just to avoid the conflict, అంటే మాకు అదే కావాలని అడుగుతారు కదా, అందుకోసమే. క్వాంటిటీ తక్కువ వచ్చింది, ఏం చేయలేను. సో ఇలా చిన్నగా ఇక్క డిజైన్ కావాలనుకున్నా కూడా మీకు ఫైవ్ ఎయిటీ ఫైవ్ షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. Hope you all like video. చిన్న video, sweet and short video. Like చేయండి, నచ్చిన వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి కనుక హండ్రెడ్ లైక్స్ వస్తే కనుక ఒక బ్యూటిఫుల్ గివ్ అవే విన్నర్ని అనౌన్స్ చేస్తాను కమెంట్ సెక్షన్ నుంచి. Thank you so much for watching.